Hi friends, నమస్తే అండి. Welcome to my channel. పండగలు వచ్చేస్తున్నాయి కదండి. ఈ పండగలు వచ్చేటప్పుడు ఎక్కువగా తొందరగా అయిపోయేటువంటి నైవేద్యాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటాం కదా. అలా తొందరగా అయిపోయేటువంటి నైవేద్యాల్లో ఒక్కటైనటువంటిది rava kesari. ఆ రవ్వ కేసరిలోను మనమైతే ఉప్మా రవ్వ, అదే సూజీ రవ్వ అంటాం కదండి, దాంతో చేస్తూ ఉంటాం కదా. అదే రవ్వతోని rava kesari కాకుండా ఇంకొంచెం డిఫరెంట్గాను చాలా తొందరగా అయిపోయేటువంటి రెండు రకాల నైవేద్యాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి.
పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక నిమిషం చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేగేసరికి జీడిపప్పు అనేది లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పాయింట్లోనే వన్ టేబుల్ స్పూన్ రైజన్స్ను కూడా వేసుకొని జీడిపప్పు రైజన్స్ని చక్కగా వేపుకోవాలండి. ఇలా ఒక నిమిషం వేగేసరికి చూడండి, రైజన్స్ అనేవి కొంచెం ఉబ్బాయి అండ్ జీడిపప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా. ఈ రెండింటిని నేనైతే ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, వీటిని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత ఇదే ప్యాన్లోని వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుని గ్రేట్ చేసినటువంటి ఫ్రెష్ కోకోనట్ని వన్ కప్ తీసుకుంటున్నానండి. దాన్ని ఇక్కడ యాడ్ చేసుకొని చక్కగా ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలన్నమాట. ఇది మరీ కలర్ అన్నది ఎక్కువ చేంజ్ అవనవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వేగిందో కదా. ఇలా వేగగానే ఈ ప్యాన్ని పక్కన పెట్టుకుందాము. పొయ్యి వెలిగించి దీని మీద ఒక బౌల్ పెట్టుకోవాలండి. దీనిలోకి తురిమినటువంటి వన్ కప్ బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ బెల్లం కరిగే అంతవరకు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా బెల్లాన్ని కరిగించుకోవాలి. అంతేకాదండి, ఇక్కడ బెల్లం అనేది ఎటువంటి పాకము రానవసరం లేదనమాట. అలా బెల్లం కరిగిన తర్వాత నేను ఇక్కడ వాటర్ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి అనేది కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోని వన్ కప్ సూజీ రవ్వను తీసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ అంటాం కదా, దాన్ని తీసుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పెట్టుకొని మంచి సువాసన వచ్చే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా కరగబెట్టుకున్నటువంటి బెల్లం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఇలాగా వడకట్టుకుంటూ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ అన్నది ఒకేసారి యాడ్ చేశారనుకోండి ఉప్మా రవ్వ అనేది ఉండలు చుట్టుకుంటుంది. అంతేకాదండి, ఇలా వడకట్టుకోవటం వల్ల బల్లంలో ఎటువంటి డస్ట్ ఉన్నా ఆ డస్ట్ అన్నది రాదనమాట. అందుకని ఇలా వడకట్టుకుంటున్నాను. నేనైతే ఇలా మూడు సార్లు వాటర్ అన్నది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్నది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎక్కడా ఉండలు లేవు కదా. ఇలా కలుపుకున్నది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ను కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా వేపుకున్నటువంటి ఫ్రెష్ కొబ్బరి తురుముంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా రెండు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కొంతసేపు కలుపుకునేసరికి ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ అన్నది ఎలా వస్తుందో. ఇలా వచ్చిన తర్వాత ఈ పాయింట్లోనే మనం ముందుగా వేపుకున్నటువంటి డ్రై
అంతేనండి, కొబ్బరి rava kesari రెడీ. మనం మొదటి రకం ప్రసాదమైనటువంటి కొబ్బరి rava kesari చూసేసాం కదా, ఇప్పుడు రెండో రకం prasadam చూసేద్దామా మరి.
ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ క్యాషూ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు వేపుకొని వీటిని పక్కన తీసి పెట్టుకుందాము. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ రైజన్స్ కూడా వేసుకుని చక్కగా వేపుకోవాలండి. ఇక్కడ వేగిన తర్వాత చూడండి రైజన్స్ అనేవి ఎంత బాగా ఉబ్బాయో, అంటే ఇవి కరెక్ట్గా వేగినట్టు. వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి పావు కప్పు ఉప్మా రవ్వను వేసుకుని లో ఫ్లేమ్లోనే చక్కగా కదుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ అండ్ మంచి అరోమా వచ్చేంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకుంటూ ఉండేసరికి దీని సైడ్ నెయ్యి అనేది కొంచెం రిలీజ్ అవుతుంది, అంటే అప్పుడు కరెక్ట్గా మన ఉప్మా రవ్వ అన్నది వేగినట్టే. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకొని చక్కగా కదుపుకుంటూ దీన్ని చక్కగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేసరికి ఉప్మా రవ్వ అనేది చాలా మెత్తగా బాగా ఉడుకుతుంది. అంతేకాదు దీన్ని చుట్టూరుగా నెయ్యి అన్నది కూడా కొంచెం రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ పాయింట్లోని నేనైతే కాగపెట్టిన పాలు ఒక హాఫ్ లీటర్ పాలు నెమ్మదిగా పోసుకుంటూ ఉండలు లేకుండా ఉప్మా రవ్వను కలుపుకుంటూ పోసుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు అయ్యేసరికి ఉప్మా రవ్వలోని ఉండే ఉండలన్నీ బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న టూ టేబుల్ స్పూన్ చిరోంజీని యాడ్ చేసుకొని ఒక రెండు పొంగులు వచ్చే అంతవరకు మన పాయసాన్ని బాగా మరగనిద్దామండి. ఇలా మరిగిన తర్వాత నేనైతే దీనిలోకి టూ టేబుల్ స్పూన్ కండెన్సర్ మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. కండెన్సర్ మిల్క్ అన్నది పూర్తిగా ఆప్షనల్ అండి. ఇన్ కేస్ మీ కండెన్సర్ మిల్క్ వద్దు అనుకుంటే మీరు ఏ కప్పుతో ఉప్మా రవ్వ తీసుకున్నారో అదే కప్పుతోని మీరు ఒకటి పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకొని షుగర్ అన్నది కొంచెం కరిగే అంతవరకు దీన్ని ఉడికించుకోవాలండి పాయసాన్ని. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం కుంకుమ పువ్వును యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే కుంకుమ పువ్వు లేదు, అందుకని నేనైతే పించెంత ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను.
అండి. పండగలప్పుడు తొందరగా అయిపోయేటువంటి రెండు రకాలైనటువంటి నైవేద్యాలు ఉప్మా రవ్వతో చూశారు కదా. ఈ నైవేద్యాలను తయారు చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.